ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లాలోని భువనగిరి మండల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయో, 19 నాడు ప్రవేశపెట్టే బడ్జెట్లో అత్యంత కీలకమైన బస్వాపురం ప్రాజెక్టుకు 500 కోట్ల రూపాయలు కేటాయించి వెంటనే పూర్తి చేయాలని రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా యాదాద్రి భువనగిరి జిల్లాకు కీలకమైన ప్రాజెక్టు బస్వాపురం ప్రాజెక్టు. గత పాలకులు బస్వాపురం ప్రాజెక్టును పూర్తి చేయడంలో పూర్తి స్థాయిలో విఫలమైన పరిస్థితి ఉంది. పదుల సంవత్సరాలు కావస్తున్న ఈ ప్రాజెక్టు నేటికి కూడా పూర్తి కాలేదు. ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల ముందు మేము అధికారంలోకి వచ్చిన 6 నెలలనే ఏదైతే పూర్తి చేయవలసిన ప్రాజెక్టుకు నిధులు కేటాయించి పూర్తి చేస్తామని చెప్పారు. కానీ గత బడ్జెట్ నుంచి ఈ బడ్జెట్ వరకు సరైన నిధులు కేటాయించలేదు. ఎప్పుడు పూర్తి చేస్తారో కూడా ఈ ప్రభుత్వం కూడా ప్రకటించలేదు. కానీ బస్వాపురం ప్రాజెక్టు కేవలం 500 కోట్ల రూపాయలు కేటాయిస్తే ముంపు గ్రామాలైన ఏదైతే తిమ్మాపురం కానీ, లప్పనాయక్ తండ కానీ, చౌక్ల తండ కానీ ఆ నిర్వాసితులకు డబ్బులు ఇచ్చి కాలువలు పూర్తి చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి వెంటనే 500 కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో కేటాయించాలని సిపిఎంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, చాలా పెద్ద ఎత్తున ఎండలు కొట్టడం వల్ల గ్రౌండ్ వాటర్ తగ్గిపోయింది. బస్వాపురంలో ఉన్న కాస్త నీళ్లు కిందికి పోయినాయి. ఒక టీఎంసీ నీళ్లు మల్లన్న సాగర్ నుంచి తక్షణం తీసుకొస్తే రైతులు వేసిన పంట పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే పొలాలు మొత్తం కూడా ఎండిపోయే పరిస్థితి ఉంది. ప్రభుత్వము ఇప్పటికైనా మల్లన్న సాగర్ నుంచి ఒక టీఎంసీ నీళ్లు వదిలితే ఈ పంటలు కోత దశకు వచ్చినాయి, పొట్ట దశలు ఉన్నాయి. అందుకనే రైతాంగాన్ని ఆదుకోవాలి, తాగు సాగునీరు అందించాలనేది సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ, ఈ బడ్జెట్లో నిధులు కేటాయించకపోతే రానున్న కాలంలో అన్ని రాజకీయ పక్షాలను కలుపుకొని పోరాటం చేస్తామని ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక చేయడం జరుగుతాం.